Hi students and parents, welcome back to my channel. BITSAT twenty twenty five online registration అయితే స్టార్ట్ అయింది. మరి ఏప్రిల్ ఎయిటీన్త్ వరకు అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే మాకు JEEలో మా JEEలో మాకు రాదు సరిగా అనుకున్న వాళ్ళు, మరి ఎంసెట్ ఎవరైతే ఇంట్రెస్ట్ లేని ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వాళ్ళైతే BITSAT ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అప్లై చేసుకోవచ్చు. మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, సార్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎంత ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎంత ఉంటుంది, టోటల్ ఎన్ని మార్క్స్ పెడతారని మన కామెంట్స్లో పెడతాం జరిగింది. ఆల్రెడీ BITSATకి సంబంధించిన కట్ ఆఫ్ కానీ, BITSAT డేట్స్ కానీ, ఎగ్జామినేషన్ ఎప్పుడు, సెషన్ వన్ ఎగ్జామినేషన్ ఎప్పుడు, సెషన్ టూ ఎగ్జామినేషన్ ఎప్పుడు అని మన ఛానల్లో పెడతాం జరిగింది. కానీ మరి ఇవి BITSAT టోటల్ ఎన్ని మార్క్స్ పెడతారు, డ్యూరేషన్ ఎంత, సిలబస్, మరి ఈ విధమైన డేటా అవటం అయితే జరిగింది. అది కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయండి, అది ఒక్కటే నాకు ఇచ్చే మీరు మరి డబ్బు మరి మనీ రూపంలో ఇచ్చే లైక్, ఒక లైక్ ఇస్తే నాకు నాకు ఎంత ఎంత మనీ అయినా మనకు ఇచ్చినట్లు లెక్కే. లైక్ జస్ట్ లైక్ చేయండి. లైక్ అనేది మీకు free of cost, free of కాస్ట్తో నాకు ఇవ్వండి ఏదైనా కానీ. అదేవిధంగా చూసినట్టయితే మరి బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరి ఎగ్జామినేషను, మరి purpose admission into BITS Pilani, Pilani క్యాంపస్లో కానీ, గోవా క్యాంపస్లో, హైదరాబాద్, దుబాయ్ క్యాంపస్ మనకు అవసరం లేదు, ఎందుకంటే అందరూ వెళ్ళరు. మీడియం ఇంగ్లీష్ మీడియంలో చేస్తారు. Mode of examination C B T computer based టెస్ట్లో, ఎందుకంటే JEE మెయిన్ రాసిన పిల్లలందరికీ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మంచి పర్ఫెక్ట్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మరి డ్యూరేషన్ వచ్చి మూడు గంటలు, ఎగ్జామినేషన్ మూడు గంటలు పెడతారు. అటెంప్ట్ రెండు సెషన్లు, సెషన్ వన్ ఇప్పుడు JEE మరి జనవరి సెషను, అదేవిధంగా మరి ఏప్రిల్ సెషన్ ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ కూడా రెండు సెషన్స్ పెడతారు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అన్ని ఎంసీక్యూస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. Taking marking scheme three three marks ఇస్తారు ఫర్ కరెక్ట్ ఆన్సర్. కరెక్ట్గా ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే త్రీ మార్క్స్, అంటే JEEలో నాలుగు మార్కులు ఇస్తారు, ఇక్కడైతే మూడు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ ఒకటైతే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. Total sections total sections and subject English proficiency, logical reasoning, అంటే అక్కడ అర్థమెటిక్ రీజనింగ్ చూస్తారు స్టూడెంట్స్కి ఎంతవరకు అర్థమెటిక్ వస్తుంది, లాజికల్ రీజనింగ్. మనం జిఆర్ఈకి ప్రిపేర్ అవుతాం కదా, ఆ విధంగా ఇంగ్లీష్ చూస్తారు, అర్థమెటిక్ లాజికల్. మరి ఫిజిక్ ఫిజిక్స్కి సంబంధించిన కొన్ని చూస్తారు, కెమిస్ట్రీ ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది, ప్లస్ టూ లెవెల్ అన్ని ఇంటర్మీడియట్ లెవెల్, ఇంటర్మీడియట్ కానీ సిబిఎస్సి కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఉంటుంది. బయాలజీ బయాలజీ ఎందుకంటే సార్ బయాలజీ స్టూడెంట్స్ ఎందుకంటే ఇక్కడ బీ ఫార్మసీ ఉంది, గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బీ ఫార్మసీ ఉంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి నూట ముప్పై క్వశ్చన్స్, వన్ థర్టీ క్వశ్చన్స్ ఇక్కడ ఉంటాయి. One thirty question into three marks, one thirty question into one thirty into three సున్నా త్రీ త్రీ నైంటీకి total total marks total marks three నైంటీకి ఉండటం జరుగుతుంది. టోటల్ మార్క్స్ వచ్చి త్రీ నైంటీకి టోటల్ మార్క్స్, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. నేను చెప్పేది ఒకటే, టోటల్ మార్క్స్ ఎన్ని కావాలి, త్రీ నైంటీ.
త్రీ నైంటీకి మనకి ఎగ్జామినేషన్ పేపర్ పెడతారు. త్రీ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. టూ సెషన్స్లో పెడతారు. ఎంసీక్యూస్ మరి ఒక్కొక్క క్వశ్చన్కి త్రీ మార్క్స్ ఇవ్వటం జరిగింది. Negative marking one mark. English అడుగుతారు, లాజికల్ రీజనింగు, ఫిజికల్ ఫిజిక్స్ అడుగుతారు. కెమిస్ట్రీ ప్లస్ టూ లెవెల్లో one thirty marks into three వచ్చి త్రీ నైంటీ మార్క్స్. మరి అదేవిధంగా మరి ఎగ్జామినేషన్ bitsat సెషన్ వన్ ఎప్పుడు జరుగుతుందంటే మరి మే ఇరవై ఆరు నుంచి ముప్పై తేదీ వరకు సెషన్ వన్ జరుగుతుంది. సెషన్ టూ జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు సెషన్ వన్ సెషన్ టూ జరుగుతుంది. ఏప్రిల్ ఏప్రిల్ ఎయిటీన్త్ లోపు అయితే ఆన్లైన్ ఎగ్జామినేషన్కి మీరు అప్లై చేసుకోవాలి. ఇంకా టైం ఉంది మనకి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే టూ మంత్స్ టైం ఉంది. Two months two months two and half month time ఉంది. Two months two month two and half months time ఉండటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నుంచి మరి bitsat ఎవరైతే ఇంట్రెస్ట్ పడతారో పిల్లలు కొంతమంది నేను ఐఐటి వచ్చినా కానీ నేను బిట్శాట్లోనే చేరతారు. bitsat హైదరాబాద్ క్యాంపస్ కానీ, గోవా క్యాంపస్ కానీ, పిలానీ క్యాంపస్ కానీ ఇవే నాకు ఇంట్రెస్ట్ అనే స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉంటారు. ఎందుకు ఇష్టం అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరిని మనం ఎవరిని మిస్టేక్. ఇక్కడ ఎగ్జామినేషన్లో ఏంటంటే రిజర్వేషన్, నో రిజర్వేషన్ పాలసీ గుర్తుపెట్టుకోండి. నో రిజర్వేషన్ ఇక్కడ ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఓబీసీ అయినా no reservation for E W S, S C, S T, B C స్టూడెంట్కి ఎవరికి ఏమైనా రిజర్వేషన్ లేదు. అందరికీ సమానంగా మీకు మార్క్స్ వస్తేనే, ఏ ఎవరి రికమెండేషను, ఏ మినిస్టర్ పొలిటికల్ రికమెండేషన్ ఎవరిది పనిచేయదు. మీకు మార్క్స్ వస్తేనే మీకు తీసుకుంటారు. ఫీజెస్ కట్టాలి. వీళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఇస్తారు. ఫైనాన్స్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అసిస్టెన్స్ కూడా ఒక సపోజ్ మరి ఫీజెస్ కూడా మరి ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఇంతకుముందు పెట్టాను, మరి మరొకసారి రిమైండ్ చేస్తాను. ఫీజెస్ ఎంత కట్టాలి, ఫీజెస్ ఎలా ఉంటాయి సెమిస్టర్కి అంటే ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు ఫీజు కూడా ఉంటుంది. మరి దానికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మరి దీన్ని దీని నుంచి మాకు బ్యాంక్స్ నుంచి వస్తాయి. స్టేట్ బ్యాంక్ అని, మరి హెచ్డిఎఫ్సి కానీ డిఫరెంట్ డిఫరెంట్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఇవ్వటం జరుగుతుంది. All the best student, thank you, bye. Prepare అవ్వండి, అందరూ బాగా ప్రిపేర్ అవ్వండి. ఎవరికైతే bitsatలో చేరాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.